ఆంటీ, మీ పేరు ఆంటీ?
నమస్తే మేడం, నా పేరు అండాలు.
అండాలు. ఎక్కడి నుండి వచ్చినారు మీరు?
అండాలు మా రాజాపూర్ మాది దారుడు మండలం రాజాపూర్. నాకు న్యాయం జరగాలని నేను వచ్చిన.
సో ఎలాంటి ఏం న్యాయం కోసం వచ్చినారు ఇంత దూరం?
ఏ న్యాయం కోసం వచ్చినామంటే నా భర్త యాక్సిడెంట్ లో చనిపోయిండు. ఆర్టీసీ బస్సే గుద్దింది, RTC బస్సే గుద్దింది.
RTC bus.
ప్లస్ ఏంటంటే ఆ సన్ సిటీ నుంచి బండి కొనుక్కొని వచ్చిన అరగంటలనే అయ్యింది యాక్సిడెంట్. కొత్త బైక్ అయ్యింది. కానీ పోలీస్ కేసు వేసినాం. పోలీస్ కేసు వేస్తే పోలీసు వాళ్ళు పట్టించుకోవట్లేదు. నెల రోజులకే కేసు కొట్టేసినాము, మీరు సంవత్సరానికి వచ్చిరని అంటారు. మాకు చెప్పకుండానే కొట్టేసిర్రు. మొయినాబాద్ పోలీస్ స్టేషన్ పిఎస్ మాకు వాళ్ళు మేము పోయినా కానీ మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మా మాట వింటలేరు. విననందుకు నేను ఆ కాగితాలన్నీ తీసుకొని కూడా నేను ఇక్కడ వరకు వచ్చిన మేడం.
సో మీరు ఏ ప్రాబ్లం వల్ల ఇక్కడికి ఏం న్యాయం జరగాలని చెప్పి రావడం జరిగింది?
నా భర్త చనిపోయినందుకు నాకు న్యాయం జరగాలి.
మరి
నాకు ఇద్దరు పిల్లలు, ఏ న్యాయం చేస్తారో ఆ న్యాయమే కావాలి మేడం.
ఏం న్యాయం కావాలి?
నా ఇద్దరు పిల్లలు, ఇటువంటి వాళ్ళు నా భర్తలాగా కూడా మస్తు మంది చనిపోయారు. ఇట్లా కేసులు కొట్టేసడం మాత్రం పోలీసు వాళ్ళే మోసం చేసిర్రు నన్ను. ఎగర కొట్టేస్తారు. పోయి మాట్లాడినా కానీ ఆ డ్రైవర్ మీద మాత్రం పిటిషన్ వేయలేదు. వేయనందుకు ఎందుకు వేయలేరు అని అడిగితే మమ్మల్ని ఎగరగొట్టేసి ఇలా కొట్టేస్తారు బయటికి.
న్యూస్ కూడా ఎక్కింది మేడం, ప్రపంచానికి పోయింది.
న్యూస్ పేపర్ కూడా ఎక్కింది, నా భర్తది పేపర్ ఎక్కింది, కానీ ఏం పట్టించుకోవట్లేదు. నాకు
పింఛన్ అలాంటివి ఏమన్నా వచ్చినాయా అండి? మనం పింఛన్
ఫిట్స్ లేవు, పింఛన్ కూడా రాలేదు మేడం ఇప్పటి వరకు.
ఎందుకు అప్లై చేసుకోలేరా పెన్షన్?
చేసిన పింఛన్ చేసినా కొత్త లిస్టు రాలేవు అని చెప్తారు మా ఊర్లో.
ఏమంటున్నారు
మా సర్పంచ్ కానీ పట్టించుకోలేదు, ఎమ్మెల్యే పట్టించుకోలే. ఎమ్మెల్యే మెతక ఆనంద్ ఉండే, ఇప్పుడు పోయిండో ఉన్నాడో తెలియదు. మెతక ఆనంద్ ఉండు. మెతక ఆనంద్ సార్ కూడా మా ఆయన డెడ్ బాడీ చూసిండు, చెవల్లే పోస్ట్ సర్కార్ దవాఖానలో చూసిండు.
ఇట్లా డెడ్ బాడీ దగ్గరకు వచ్చి ఫోటో దిగిండు. ఒక 5,000 కూడా డెడ్ బాడీకి
అంటే
ఒక్క రూపాయి
ఇచ్చుకోలేరు.
మీరు చెప్పండి అండి, ఇక్కడ రండి.
మా చెల్లెలే ఆమె.
డెడ్ బాడీకి వచ్చి కూడా ఇట్లా వచ్చి ఫోటో దిగిండు. డెడ్ బాడీ దగ్గరకు వచ్చి మేమున్నాము పోస్ట్ మార్టం కాకముందే దగ్గరకు వచ్చి నిలబడిండు, ఫోటో దిగిండు. మరి భర్త చనిపోయిండు కదా అంటే ఒక చావు ఖర్చు కూడా ఒక 2,000 కూడా ఇచ్చుకోలేరు.
వార్డ్ నెంబర్ ఏమి,
అంత న్యాయం జరగంది ఎందుకమ్మా ప్రభుత్వం ఉండి? ఏం లాభం చెప్పు.
ఇప్పుడు ఈసారి మళ్ళీ రేవంత్ రెడ్డి గెలిచిండు కదా,
రేవంత్ రెడ్డి అన్న వచ్చినందుకే మేము ఈడు దాకా వచ్చగలిగినాం. ఇప్పటి వరకు మాకు న్యాయం జరగలేదు.
న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా మరి?
న్యాయం జరగాలని అనుకున్నాం కాబట్టి ఇప్పటి వరకు అనుకోలేదు. ఇప్పుడు
వరకు వచ్చినాం మేడం, వచ్చినాము. న్యాయం జరగాలనుకుంటే అప్లికేషన్ పెట్టమన్నారు, పెట్టినాం. మెసేజ్ కూడా వచ్చింది. మెసేజ్ వచ్చినాక ఇంకా నమ్మకం కుదిరింది మాకు.
నమ్మకం కుదిరింది, మళ్ళా వచ్చినాం మేము, వెళ్ళినాము.
సార్ లోపలికి వెళ్ళినారా మీరు?
మొన్న మంగళవారం వచ్చినాడే మంగళవారం వచ్చినాడు కలెక్టర్ మేడం కూడా మాట్లాడింది, ఇవన్నీ నువ్వేం టెన్షన్ పడకు, నీకు న్యాయం కంపల్సరీ జరుగుతది అని చెప్పారు.
ఆల్రెడీ ఫస్ట్ టైం వచ్చినారు.
చెప్పినాకనే మేము మళ్ళీ మెసేజ్ వచ్చిందని చూపిద్దామంటే ఊళ్ళకి వచ్చి ఎంక్వైరీ చేస్తారంట. మరి నిజమో అబద్ధమో ఇంకా
ఎంక్వైరీ అయితే కంపల్సరీ చేయాలి కదా అండి ఇప్పుడు, ఎందుకంటే చాలా మంది ఏదేదో ఫేక్ ఫేక్ అని చెప్పేసి చేయడం.
చేయాలి కదా, మామూలు మాట వరకు చెప్పొద్దు, ఎంక్వైరీ చేయాలి.
చేయాలి కంపల్సరీ ఎంక్వైరీ చేసుకోమను. ఏది కావాల్సి అది నేను చెప్పగలుగుతా. నాకు ఎటువంటి న్యాయం జరగలేదు, ఎక్కడి నుంచి రాలేవు.
అసలు ఆమెకు అన్యాయం జరిగిందంటే
నా పిల్లల చదువు పని చేసుకున్నా నేను, చదువు నీకు కూడా ఒక గురుకుల హాస్టల్ నుంచి కూడా నాకేమి ఇవ్వలేరు.
ఎవరు ఒక వార్డు నెంబర్ చావు ఖర్చులకు కూడా ఎవరు ఇవ్వలేరు మేడం, ఎవరు ఇవ్వలేరు. మా నాయన నేను కూలి పని చేసుకుంటాను మేడం, కూలి పని.
ఏం చేస్తుంటారా అంటే మీరు? రోజుకి ఎంత వస్తుంది?
రోజు 200 200 కూలి మేడం.
ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలు. నేను చదివించుకుంటలేను, ఒక్క బాబు మాత్రమే చదివించుకుంటున్నాను, ఒక బాబు నేను కష్టం చేసుకుంటున్నాను మేడం. వాళ్ళిద్దరిని కూడా చదివించాలంత సోమత నాకు లేదు, నన్ను నేను ఇప్పుడు కష్టం చేపియలేదు. ఇప్పుడు వెళ్ళినా నేను కష్టానికి. ఇప్పుడు నింగంపల్లిలో బతుకుతున్నాను, నింగంపల్లిలో బతికి నేను హౌస్ కీపింగ్ పని చేసుకుంటున్నాను మేడం. హౌస్ కీపింగ్ చేసుకుంటున్నా, బతుకుతున్నా. నాకు పింఛన్ రాలేదు, నాకు భూమి కూడా లేదు మేడం. నువ్వు మాకు ఏంది భూమి కూడా లేదు, భూమి లేదు, ఇల్లు లేదు. ఒక చిన్నగా రేకుల రూమ్ వేసుకుంటు మా ఆయననే.
హోటల్ బంద్ చేపియాలి మేడం,
ఏంటంటే
మందులు బంద్ చేపియండి, తక్కువ చేయండి షాపులు, అంతేగాని ఊళ్ళల్లా ఏదంటాడు అంటే అమ్మడము, అవంతా తాగడము, పెళ్ళలం కొట్టుడు, ఇంట్లో సంసారం పైసలు ఎత్తుకోయి తాగడం, ఇది ఎట్లా కష్టం చేసుకొని కూలినాలు.
ఇష్టం వచ్చినట్టు అమ్మడం.
ఏం గవర్నమెంట్ జాబ్లు ఉన్నాయా మేడం? మేము మాకు ఇంత మంచిగా చెప్పి మేము ఎంత రిక్వెస్ట్ గా అడిగితే కూడా మాకేం న్యాయం చేస్తలేరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ వచ్చిండు కదా, మేము కష్టపడి గెలిపించుకున్నాం. ఆ కష్టపడి గెలిపించుకున్నందుకు మాకు న్యాయం జరగాలి.
ఎట్లా అనిపిస్తుంది? ఎందుకంటే ఏ సీఎం ఇప్పటి వరకు గేట్ వరకు కూడా ఎవరిని రానిచ్చే వాళ్ళు కాదు.
ఇప్పుడు తెలియదు మాకు, అస్సలు తెలియదు.
సో ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు ఇక్కడ వచ్చినందుకు మాకు న్యాయం కంపల్సరీ జరుగుతుంది అని కోరుకుంటున్నాం మేడం.